Nithyananda చాలా మందికి పరిచయం అక్కర్లేని పేరు. ఈ ఆధ్యాత్మిక గురువు nithyananda swami జీవ సమాధి అయినట్లు ఆయన మేనల్లుడు సుందరేశ్వర్ వెల్లడించడంతో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో కైలాస దేశం స్పందిస్తూ ఇదంతా ఒత్తదేనని ప్రకటించింది. హీరోయిన్ రంజితతో రాసలీలల వీడియోతో సెన్సేషన్ సృష్టించిన ఈ వివాదాస్పద గురువు ఆ తర్వాత ఎన్నో వివాదాల్లో చిక్కుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశం నుండి పారిపోయాడు. ఆ తర్వాత సరికొత్త దేశాన్ని స్థాపించి దేశానికి ప్రధానిగా ప్రకటించుకున్నారు. అసలు nithyananda ప్రస్థానం ఎలా మొదలైంది? ఎవరి nithyananda? ఇండియా వదిలి ఎందుకు పారిపోయాడు? nithyananda స్థాపించిన దేశం సంగతేంటి? nithyananda చనిపోయింది నిజమేనా లేక సజీవ సమాధిలో ఉన్నారా? నిత్యానందం అసలు ఎక్కడున్నారో ఎలాంటి పూర్తి వివరాలు మీకోసం. నిత్యానందం అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరి ఒకటిన తమిళనాడులోని తిరువన్నామలైలో జన్మించారు. ఇక తండ్రి అరుణాచలం, తల్లి లోకనాయకి. nithyananda పరమశివం, nithyananda పరమహంస అనే పేర్లతోనే పిలుస్తుంటారు. పన్నెండవ ఏటనే జ్ఞానోదయమైనట్లు చెప్పుకుంటూ ఉంటారు. నిత్యానందం చదువు విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై రెండులో స్కూలింగ్, ఆ తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేశారు. డిప్లొమా పూర్తి చేసి అదే సంవత్సరం ఆయన సన్యాస జీవితంలో నిమగ్నం అవ్వాలనే జీవితకాల కాంక్షతో చెన్నైలోని రామకృష్ణ మఠంలో పదిహేడేళ్ల వయసులోనే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇంటిని విడిచిపెట్టి సన్యాస దీక్షలో చేరారు. అక్కడ ఆధ్యాత్మిక సభల్లో భక్తులను బ్రహ్మసూత్రాలు, పతాంజలి యోగ సూత్రాలు, భగవద్గీత తదితర గ్రంథాలపైన ఉపన్యాసాలిచ్చేవాళ్ళు. సన్యాస సంచారం చేస్తున్న సమయంలో మహావతార్ బాబాజీ తనకు నిత్యానందంగా నామకరణం చేసినట్లు ఆయన ప్రకటించుకొని ఇరవై నాలుగేళ్ల వయసులో స్వామి అవతారం ఎత్తారు nithyananda. ఇలా రెండు వేల మూడు జనవరి ఒకటిన కర్ణాటక బెంగుళూరు సమీపంలోని బిదారి ధ్యానపీఠం ప్రారంభించారు. ఆ పేరుతో దేశ విదేశాల్లో గురుకులాలు, ఆశ్రమాలు స్థాపించారు. ధ్యానపీఠంలో ప్రవచనాలు చెబుతూ nithyananda బాగా పేరు సంపాదించుకున్నారు. వేలాది మంది విదేశీయులు కూడా ఆయనకు భక్తులుగా మారారు. బ్రహ్మసూత్ర, పతాంజలి యోగసూత్ర, శివసూత్ర వంటి వాటిపై నిత్యానందం ఇచ్చే ఉపన్యాసాలకు ఎంతో మంది ప్రభావితులయ్యారు. ప్రస్తుతం nithyananda ధ్యానపీఠం నిర్వహించే ధార్మిక కార్యక్రమాలు దాదాపు నలభై ఏడు దేశాల్లో ప్రాచుర్యం పొందాయి. ఇలా స్వామి nithyananda చేసిన ప్రసంగాల్లో చాలా వరకు వివాదాస్పదమయ్యాయి. కోతులు మరికొన్ని జంతువులకు తాను సంస్కృతం, తమిళం మాట్లాడడం నేర్పిస్తున్నారంటూ చెప్పటం ఐన్స్టీన్ సిద్ధాంతాలను సవాల్ చేయడంపై గతంలో చాలా ట్రోల్స్ వచ్చాయి. ఇక బెంగళూరులో సూర్యుని దాదాపు నలభై నిమిషాల దాకా ఉదయించకుండా అడ్డుకున్నారంటూ నిత్యానందం చెప్పిన ఓ వీడియో అప్పట్లో వైరల్ అయింది. వందల వేల సంవత్సరాల క్రితమే చాలా గ్రహాలపై జీవం ఉందని, గ్రహాంతర వాసులంతా ఎడ్యుకేషనల్ టూర్ కోసం భూగ్రహానికి వస్తున్నారంటూ చేసిన కామెంట్లు బాగా ట్రోల్ అయ్యాయి. ఇక నిత్యానందకు ఇరవై రెండు భాషలు వచ్చట. ఇరవై రెండు భాషల్లో ఐదు వందలకు పైగా పుస్తకాలు రాశారని ఆయనే స్వయంగా చెప్పుకున్నారు. నిత్యానందం ఫ్లోరిడాలోని హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాకు రెండు వేల ఏడులో చైర్మన్గా ఎన్నికయ్యారు. ఇలా స్వామీజీగా వివిధ దేశాల్లో భక్తులను సంపాదించుకున్న నిత్యానందం దగ్గరకు మహిళా భక్తులు శిష్యరికం చేయడానికి వచ్చేవాళ్ళు. వారిని చూసి నిత్యానందం తన నిగ్రహాన్ని మర్చిపోయాడు. ఈ కార్యక్రమంలోనే పెళ్ళై ఎనిమిది సంవత్సరాలవుతున్న పిల్లలు లేని రంజితకు నిత్యానందం గురించి తెలిసింది. ఆయన దగ్గరకు వెళితే పిల్లలు పుడతారు అని ఎవరో చెప్తే నిత్యానందం ఆశ్రమానికి వెళ్లటం మొదలుపెట్టింది. ఇలా కొంతకాలానికి వీరి పరిచయం పెరిగి ఆ పరిచయం ప్రేమగా మారింది. ఇలా భర్తకు విడాకులిచ్చేసిన రంజిత నిత్యానందం దగ్గరే ఉంటూ ఆయనకు సేవ చేసుకుంటూ ఉండిపోయింది. ఇలా నిత్యానందం పేరు ప్రపంచవ్యాప్తంగా మారు మ్రోగిపోవడంతో తమిళనాడు సన్ టీవీ ఈ ఓ స్ట్రింగ్ ఆపరేషన్ మొదలుపెట్టింది. దీనికోసం నిత్యానందన్కు ఎంతో నమ్మకమైన తన డ్రైవర్ కృష్ణన్ను ఉపయోగించుకొని సీక్రెట్గా నిత్యానందం రూమ్లో కెమెరా పెట్టించారు. ఈ విషయం తెలియని nithyananda, ranjitha ఆ రూమ్లో ఏకాంతంగా గడిపారు. ఇదంతా వారు పెట్టిన సీక్రెట్ కెమెరాలో రికార్డ్ అవ్వడం, ఆ స్పై కెమెరాను సన్ నెట్వర్క్ వారికి ఇవ్వడం జరిగింది. ఇలా ఆ వీడియో రెండు వేల పదిలో లీక్ అవ్వడంతో నిత్యానందం డీఫేమ్ మొదలైంది. సన్ నెట్వర్క్ వారు ఈ వీడియో లీక్ చేయకుండా ఉండాలంటే ఇరవై కోట్లు ఇవ్వాలని నిత్యానందను, అందుకు నిత్యానందం ఒప్పుకోకపోవడంతో ఆ వీడియో బయటకు వచ్చిందని అంటారు. లీక్ అయిన వీడియోపై స్పందించిన నిత్యానందం అందులో తాము శవాసనం సాధన చేస్తున్నామని కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. అప్పట్లో ఈ కేసు ఓ సంచలనంగా మారింది. తర్వాత కొన్ని రోజులకు ఈ కేసులో బెయిల్ రావడంతో జైలు నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో వాటికన్ మైండ్ బాడీ స్పిరిట్ మ్యాగజైన్లు నిత్యానందను వంద మంది ఆధ్యాత్మిక ప్రభావితులైన వ్యక్తుల్లో ఒకరిగా గుర్తించారు. అదే ఏడాది మదురై రెండు వేల తొంభై మూడవ పీఠాధిపతిగా నిత్యానందం ఎన్నికయ్యారు. ఫిబ్రవరి రెండు వేల పదమూడులో పంచాయతీ మహానిర్వాణి అఖాడే కార్యక్రమంలో ఆయనకు మహా మండలేశ్వర్ బిరుదును ప్రదానం చేశారు. nithyananda ధ్యానపీఠం నిర్వహించే కార్యక్రమాలు గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ను చోటు సంపాదించాయి. అందులో ఒకటి అతి పెద్ద రోప్ యోగా క్లాస్ కాగా మరొకటి అతిపెద్ద పోల్ యోగా క్లాస్. ఇలా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్తున్న నిత్యానందంపై రెండు వేల పంతొమ్మిదిలో అహ్మదాబాద్లో మరో కేసు నమోదైంది. మైనర్ బాలికలను ఆశ్రమంలో నిర్బంధించి వేధిస్తున్నారని కొందరు ఫిర్యాదు చేశారు. ఇక ఈ కేసులో ఇరుక్కున్న తర్వాత తను మనుగడ కష్టమని భావించిన నిత్యానందం తట్టాబుట్టా సర్దుకొని దేశం విడిచి పారిపోయారు. దేశం విడిచి పారిపోయిన తర్వాత కొన్నాళ్ల వరకు నిత్యానందం ఎక్కడున్నారో ఎవరికీ తెలియలేదు.
రెండేళ్ల క్రితం అనూహ్యంగా మళ్లీ తెరపైకి వచ్చారు. ఒకప్పుడు కర్ణాటకలో ఆశ్రమం స్థాపించి లీలలు ప్రదర్శించి swami nithyananda ప్రపంచవ్యాప్తంగా ఉన్న తన భక్తుల కోసం ఒక దేశాన్నే సృష్టించినట్లు ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిదిలో తాను యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస దేశాన్ని స్థాపించినట్లు సంచలన ప్రకటన చేశారు. దక్షిణ అమెరికాలోని ఈక్విడా ఐలాండ్లో ఈ దేశం ఉందని చెప్పారు. అదో హిందూ దేశమని ప్రత్యేక వెబ్సైట్ కూడా రూపొందించారు. కైలాస దేశాన్ని గుర్తించాలని కోరుతూ నిత్యానందం ఐక్యరాజ్య సమితికి విన్నపాలు కూడా చేశారు. ప్రపంచంలో హిందూ దేశాలు తక్కువయ్యాయని, అందుకే తాను ప్రత్యేకంగా హిందూ దేశాన్ని సృష్టించానని ప్రకటించారు nithyananda. అంతేకాదు, కైలాస దేశ పౌరసత్వం పొందాలంటే ఆషామాషీ కాదు, ఇందుకోసం భారీగా విరాళాలు ఇవ్వాలట. రిపబ్లిక్ ఆఫ్ కైలాసలో అడుగు పెట్టాలంటే దానికి అక్కడి ప్రధాని క్యాబినెట్ అనుమతి తప్పనిసరి. ఇక nithyananda భక్తులై ఉండి ఆయనకు విరాళాలు ఇచ్చిన వారికి మాత్రమే ఆ కంట్రీలోని ఎంట్రీ ఉంటుంది. ఇక నిత్యానందం ప్రకటించుకున్న దేశంలో పలు మంత్రిత్వ శాఖలు కూడా ఉన్నాయి. అందులో జ్ఞానోదయ నాగరికత విభాగం ఒకటి. ఇక సనాతన హిందూ ధర్మాన్ని పునరుద్ధరించుకోవాలనే లక్ష్యంతో ఈ శాఖ ఏర్పాటు చేశారట. ఇక రిపబ్లిక్ ఆఫ్ కైలాసకు ప్రత్యేక జెండా ఉంది. దాన్ని రిషభధ్వజ అని పిలుస్తారు. ఇక కైలాస దేశ జాతీయ జంతువు నంది, పక్షి శరభం. ఇంగ్లీష్, సంస్కృతం, తమిళంలోనూ ఆ దేశ అధికార భాషలుగా ప్రకటించారు. ప్రపంచంలో ఎవరైనా స్వేచ్ఛగా హిందూ మతాన్ని ఆచరించడానికి అడ్డంకులు ఎదురైతే అలాంటి వారు కైలాసానికి రావచ్చని నిత్యానందం గతంలోనే పిలుపునిచ్చారు. ఇదిలా ఉంటే nithyananda swami జీవ సమాధి అయినట్లు ఆయన మేనల్లుడు సుందరేశ్వర్ చెప్పడంతో ఆ వార్త నెట్టింట బాగా హల్చల్ చేసింది. ఇక ఈ వార్తతో ఆయన భక్తులు, అనుచరులు శోకసంద్రంలో మునిగిపోయారు. కొందరైతే కేసుల నుంచి తప్పించుకునేందుకే ఈ కొత్త నాటకం ఆడుతున్నారని విమర్శలు చేశారు సోషల్ మీడియాలో. అంతేకాదు, నిత్యానందను ఆస్తి కోసం మేనల్లుడు రంజిత చంపేశారనే వార్తలు కూడా వైరల్ అయ్యాయి. దీంతో నిత్యానందం చనిపోలేదని ఆయన ప్రకటించుకున్న కైలాస దేశం తాజాగా ప్రకటన విడుదల చేసింది. ప్రస్తుతం ఆయన సురక్షితంగా చురుకుగా ఉన్నట్లు తెలిపింది. అంతేకాక నిత్యానందం బతికే ఉన్నాడని రుజువుగా మార్చి ముప్పైన ఆయన ఉగాది వేడుకల్లో పాల్గొన్న ప్రత్యక్ష ప్రసార లింకును తన ప్రకటనకు కైలాస దేశం జత చేసింది. పూరితంగానే కొందరు ఇలాంటి ప్రచారం చేస్తున్నారని తన ప్రకటనలో క్లారిటీ ఇచ్చారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.